ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయము పదిహేడు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు నాయన మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురుకథ వినడంలో నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతున్నది శ్రీగురుని భక్తుల పాలిట కామధేనువు కల్పవృక్షము అయిన ఈ శ్రీగురు చరిత్ర చెబుతాను విను శ్రీగురుడు కృష్ణా తీరంలో బిల్లవటి వద్దనున్న మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తకంగా చాతుర్మాసం చేశారు అది వినగానే నామధారకుడు నమస్కరించి స్వామి భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానము ఎందుకు చేశారు అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేసుకునడమెందుకు అని అడిగాడు సిద్ధయోగి నాయన భగవంతుడైన శివుడు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా మహాత్ములు తీర్థయాత్ర చేయడము తపస్సు చేయడము గానీ భిక్షమెత్తడం గాని భక్తులనుద్ధరించడానికి సాధకులకు సన్మార్గం తెలియజెప్పడానికి మాత్రమే చేస్తారు అలానే శ్రీగురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు భక్తానుగ్రహార్థమే శ్రీగురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాలన్నింటినో తిరిగి ప్రకటం చేయడానికే తీర్థయాత్రలు చేశారు కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు స్వార్థపరులు తమన్నాశ్రయించకుండా చూచుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు కానీ సూర్యుని తేజస్సు కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలాగే శ్రీగురుని మహిమ కూడా ఒకనాడీ విధంగా వెల్లడైంది కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు కన్వశాకీయుడు మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు కానీ అతని చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు అతడు మందమతి కావడంతో చదువు మాత్రము రాలేదు మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి ఏడవ సంవత్సరంలో ఉపనయనం చేశాడు కానీ మతిమర్పు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయేవాడు ఉపనయనం చేసిన ఒక సంవత్సరానికే మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథుడై భిక్షకెళ్ళేవాడు ఊళ్ళోని జనం అతనిని ఒరే మందమతి అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాదా నీ జన్మ వ్యర్థం విద్యావంతుడు వయస్సులో చిన్నవాడైనా అతని ఎక్కడికి వెళ్ళిన సోదరుని వలె విద్య అతని వెంట నుండి అతనికి కీర్తి గౌరవము లభించేలా చేస్తుంది అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కనుక అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే విద్య లేనివాడు వయస్సులో పెద్దవాడైనా అతనిని ఎవరూ ఆదరించరు విద్యలేని నీవు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు అతడు అందుకు బాధపడి అయ్యా మీరు చెప్పినది నిజమే గాని నేనేమి చేయగలను పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు నాకు ఈ దుస్థితి ఏర్పడింది దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడేవాడు అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు నీకిక జన్మలో విద్య రాదు నీవు భిక్ష చేసుకొని బ్రతకడానికి కూడా పనికిరావు నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని నిందించేవారు ఆ పిల్లవాడు తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్లబట్టి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరీ దేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు అలా మూడు రోజులు గడిచినా ఆ తల్లి దర్శనమియకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల వద్ద పెట్టి అమ్మా నీవు కూడా నన్ను అనుగ్రహించుకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పించి నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు నాటి రాత్రి దేవి అతడికి కలలో కనిపించి నాయన నాపై అలుగవద్దు కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారము అపార శక్తిమంతుడు నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు శ్రీగురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చేయి ఉంచి ఆశీర్వదించారు అతనికి వెంటనే నాలుక రావడమేగాక సకల విద్యలు సిద్ధించాయి కాకి మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లు పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహా మహాజ్ఞాని అయ్యాడు శ్రీగురుని నివాసం వలన ఆ స్థలం మహామహిమ గలదైంది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత నమ అధ్యాయం పదిహేడు సంపూర్ణం జై సాయి మాస్టర్